అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చదివేటువంటి అదృష్టం కానీ, అమ్మవారికి నమస్కరించుకునేటువంటి అదృష్టం కానీ అసలు జీవులకు కలగదు. అలా soundarya lahariని పట్టుకోగలగడం, ఆ శ్లోకాలతో తరింపగలగడం, ఆ శ్లోకాలని నోటుతో పలకగలగడం అనేటువంటిది నిజంగా అమ్మ ఎన్ని జన్మల పుణ్యం తల్లి నీ అనుగ్రహం అనేటువంటి భావాన్ని మనకి ఇస్తూ ఒక శ్లోకాన్ని ఇచ్చారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అన్నారు. అంటే మహాశివుడైనటువంటి పరమేశ్వరుడు కూడా అమ్మ యొక్క అనుగ్రహము లేనిదే చలించడానికి కానీ, చరించడానికి కానీ, జగత్తు యొక్క ఆవిష్కృతం అనబడేటువంటి విశ్వరచన చేయడానికి కానీ ఎటువంటి ఆసక్తి లేనటువంటి వాడిగా ఉంటాడట. ఆయన ఏమీ చెయ్యలేడు అని కాదు, అటువంటి ఆసక్తి ఆయన యందు జనించదు. ఆసక్తి కలగాలి అంటే అమ్మ నువ్వు ఆయన యొక్క మనస్సు యందు స్థితికారకంగా, అలాగే ఇచ్ఛాస్వరూపిణిగా, జ్ఞానస్వరూపిణిగా, దాంతోపాటు చైతన్య స్వరూపిణిగా గనక చిన్న అలజడిని గనక కలిగించినట్లయితే మొత్తం జగత్తు యొక్క స్వరూపాన్నంతటినీ కూడా తన యొక్క ఓంకారనాదము నుంచి ఆవిష్కృతం చేసి దాని ద్వారా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనేటువంటి పంచకృత్యములు చేసేటువంటి నీ యొక్క ఆనందమునకు కారకుడవుతూ ఉంటాడు. కనుక అటువంటి పరమశివుని యొక్క అనుగ్రహం పొందాలన్నా, ఆయన మనస్సు జగత్తుగా రమించాలన్నా, ఆ రమింపబడేటువంటి మనస్సులో నీవు చరించాలి తల్లి. ఆ చరించేటువంటి నీకు ఆ జగత్తునంతటినీ కూడా నడిపించగలిగేటువంటి సామర్థ్యం ఉంది కనుక అటువంటి నిన్ను నమస్కరించాలన్నా, నీ స్తోత్రాలను పఠించాలన్నా, నీ యొక్క చిత్రపటాన్ని లేకపోతే భావనా స్వరూపంగా ఏ స్వరూపమైతే గురువుల ద్వారా పొంది ఉన్నామో అది మంత్రార్థ రహస్యం కావచ్చు, లేదు మనం చేసుకునేటువంటి శ్రీచక్ర మేరు ఆరాధనాపర్వంగా చేయబడేటువంటి విశేష సాధనాపర్వం కావచ్చు. ఏ స్థితిగతులలో అయినా సరే నిన్ను తెలుసుకుని నీ యొక్క భావనను మనసులో నిలుపుకుని ఆ భావన ద్వారా నీ యొక్క రచనను మరల మేము అద్భుతమైనటువంటి భావనాశక్తితో తిరిగి రచించగలిగేటువంటి ఆ తన్మయత్వాన్ని పొందడమే ఈ శ్లోకాలను చదవడంలో, ఈ శ్లోకాలను అందించినటువంటి శంకరాచార్యుల వారి యొక్క మనస్సుని తెలుసుకోవడంలో కించిత్ ఆనందాన్ని పొందగలిగేటువంటి స్థాయిని పొందడం. కనుక తల్లి నీ యొక్క అనుగ్రహాన్ని మా అందరి మీద కూడా కురిపించు. పరమశివుడైనటువంటి వాడే నీ యొక్క మనస్సుని గ్రహించి నీ ద్వారా గ్రహించినటువంటి మనస్సు ద్వారా ఇంత సృష్టి రచన చేసినందుకు, ఇంత సృష్టి యందు కూడా చిన్న చిన్న పావులుగా ఉన్నటువంటి మేమందరం కూడా నీ యొక్క మనసుని తెలుసుకోవాలంటే ముందు నువ్వు మా మనస్సుగా, మా మనస్సులో ఉండేటువంటి చైతన్య స్వరూపిణిగా మమ్మల్ని అందరినీ కూడా నడిపించాలి అనేటువంటిది అంతరార్థంగా చెప్తూ ఉంటారు. జడ పదార్థాలన్నింటినీ కూడా తొలగించగలిగేటువంటి శ్లోకాలు, దాంతోపాటు సకల కార్యసిద్ధిని అందించగలిగేటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలు. కనుక మొట్టమొదటి శ్లోకంలోనే పరమశక్తి, పరమశివుడు ఈ రెండింటి యొక్క స్వరూపం ఆవిష్కృతమయ్యేటువంటి అద్భుతమైనటువంటి రచనకు నమస్కారం.